Hi friends, welcome to my channel Ramu Usha mini vlogs. ఈరోజైతే మొత్తానికైతే తమ్నేల్ చూస్తే అర్థమైపోయిన అలా ఈరోజు నేనైతే దోశలు అయితే చేస్తున్నా. దోశలు స్పెషల్గా ఎందుకు అట్లా పెడుతున్నా అంటే నేనైతే దోశ పెంక్ అయితే కొత్తదైతే తీసుకొచ్చిన, అందుకోసం అయితే స్పెషల్గా అయితే పెడుతున్నా అనమాట. దోశలు అందరు చేసేయే నేను చేసిన అనుకోండి. అట్లనే నేను చెప్పిన కదా బర్రెపాలు అనేసి, ఇవి కూడా అయితే చూడండి మేగడైతే చాలా మరింత వస్తుంది. మన ప్యాకెట్ పాలకైతే రాదు కదా, ఇవి బర్రెవి కాబట్టి బర్రెపాలు కాబట్టి వస్తున్నాయి. ఇంకా అట్లనే చూసేయండి, దోశ పిండి అయితే రెడీ అయితే అయిపోయింది. ఇప్పుడు దోశ పిండి ఇప్పుడు మనకి తొందరగా పులవాలంటే ఏం చేయాలంటే, ఇంకా అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా బియ్యం డ్రమ్ములు, ఇట్లా బియ్యం సంచి లెక్క సంచిలో పెడితే మొత్తం పోతాయి కానీ బియ్యం డ్రమ్ములు ఇట్లా ఉంటాయి కదా. లేకపోతే బాగా వేడి ఉన్న ప్లేస్లల్లో ఇప్పుడు వాషింగ్ మిషన్ ఖాళీగా ఉంటే వాటిలల్లో అట్లా పెడితే తొందరగా పులిసిద్ది అనమాట. ఎందుకంటే చలికాలం అయితే తొందరగా అయితే ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఏదైనా పొంగదు పులవదు. అట్లనే ఈ రోజు అయితే చూసేయండి, చట్నీ కోసం అయితే పల్లీలు తాలింపు గింజలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పల్లీలు కొంచెం సేపు వేయించిన తర్వాత పచ్చిమిరపకాయలు తాలింపు గింజలు జీలకర్ర అండ్ చింతపండు అవన్నీ అయితే వేసి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని అయితే వేయించుకోవాలా. చాలా టేస్టీగా అయితే ఉంటాయి. పుట్నాలు ఉంటే పుట్నాలు కూడా వేసుకోండి. చూసేయండి, మొత్తానికి అయితే దోశ పెంక అయితే కొత్తది అయితే తీసుకొచ్చిన. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే గ్యాస్ ఆన్ చేసి పెట్టుకున్నా. స్టిక్కర్ అయితే ఇట్లా అంటే ఇట్లా లేచి వస్తుంది. అమ్మ దీన్ని ఎట్లా తీయాలరా అనేసి చాక్ అయితే పెట్టి తీస్తున్నా, కానీ భలేగా లేచి వస్తుంది. ఇట్లా మనం మామూలుగా ఇట్లా అంటేనే లేచి వస్తుంది అనమాట. ఇంకా దాన్ని తీసి అది గోడకైతే అతికిచ్చిన. పెంక అయితే మనకు మొత్తం వాళ్ళు షైనింగ్ వేసి ఇస్తారు కాబట్టి మెరుస్తుంది చూడండి, అదంతా షైనింగే. అందుకోసం అయితే మళ్ళీ ఒకసారి అయితే పెంక అయితే కొంచెం వాటర్తోనైతే శుభ్రంగా కడుక్కోవాలి. కొంచెం సబ్బు అలాంటివి పెట్టకుండా లిక్విడ్ వేసేసి మంచిగా క్లీన్గా అయితే కడుక్కొని దోశలు అయితే వేసుకుంటే ఏమైతే కాదు. లేకపోతే అట్లనే వేయొద్దు, ఆరోగ్యాలు అయితే ఖరాబ్ అయిపోతాయి. ఎందుకంటే దాంట్లో షైనింగ్ అది ఎట్లా వస్తుందో తెలియదు. అట్లనే గెరిట కూడా అది ఏమంటారు గెంటె చెక్కది అది కూడా అయితే కడుక్కోవాలి. ఫస్ట్ దోశ అయితే వేస్తున్నా, చూసేయండి ఎట్లా వస్తుందో. ఫస్ట్ అయితే చిన్నది వేస్తున్నా, ప్రయత్నిద్దాం. మళ్ళీ పెద్దది వేసి దాన్ని గీకుడు ఎందుకు, చిన్నది అయితే కొద్దిగా ఆయింత అవుతుంది అనేసి ఆయన తీసుకుంటప్పుడే చెప్పిండు, అమ్మ ఇదైతే ఆయిల్ లేకుండా నీకు దోశ లేచి వచ్చేది కావాలా పెంకు, ఆయిల్ ఉండి దాన్ని బర్ర బర్ర గీకేది కావాలా అంటే ఏదైనా సరే ఆయిల్ వేసినా ఆయిల్ సేవ్ అని కాదు, ఆయిల్ వేసినా ఏది వేసినా దోశ అయితే మంచి కడకు రావాలా మంచిగా రావాలా అంకుల్ అంటే ఆయన అయితే అది చూపించిండు అనమాట. అదైతే తీసుకొచ్చిన నేను. పాత వాటిలలో ఇట్లా వేసి వేసి గీకి గీకి ఆ పెంకులు ఖరాబు, ఆ గ్యాస్ ఖరాబు, అన్నీ ఖరాబు. ఒక పక్క పొయ్యి అయితే కొద్దిగా ఖరాబ్ అవుతుంది రుద్ది రుద్ది అనేసి. ఇంక ఈసారి అయితే నేను లిక్విడ్ వేసి చేయితోట అబ్బా చేయితోట అది రుద్దుతలేదు, దానికి వచ్చిన పీస్ కాకుండా ఇంకో సాఫ్ట్ అయింది తెచ్చి పెడతా. ఫస్ట్ దోశ నేను తీసి అయితే పక్కకైతే గ్యాస్ మీద అయితే అట్లా పెట్టేసిన. ఇంకా మొత్తం దాన్ని ఇంకేం చేస్తాం, ఎమ్మటే చెత్తలు వేయకూడదు చేసి అనేసి అట్లా అయితే పెట్టిన. ఇంకా పెద్ద దోశ అయితే వేసిన. ఇదైతే దోశ ఫస్ట్ దోశ కోసం అయితే యామిని వచ్చిందనమాట. యామిని అయితే తిన్నది, కడక్ కడక్ అయితే వచ్చింది. నేను చుక్క ఆయిల్ అయితే పోయలేదు, మళ్ళీ చూద్దామనేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ చూద్దామని ఆయిల్ వేస్తే కడక్ వస్తుంది, ఆయిల్ లేకుండా ఫస్ట్ ఆయిల్ లేకుండా అయితే వచ్చింది, కడక్ వచ్చినట్టు అనిపించలేదు. మళ్ళీ కొంచెం ఆయిల్ పోసిన అనమాట. ఇప్పుడు ఆయిల్ పోసిన దోశ ఇది.
ఇదైతే మంచిగా ఇట్లా పెట్టపెట్టలాడుతుంది, ఇట్లా లేచి వచ్చింది రౌండ్ రౌండ్ చూడండి. మనకు బయట వచ్చినట్టు దోశలు రావాలంటే ఇంక ఇలాంటి పెంకులు అయితేనే బాగుంటాయి. నాకు వీడియో తీయటానికి అయితే వీళ్ళు ఎవ్వరు, పొద్దు పొద్దున్నే కదా, వీళ్ళు ఎవరు హెల్ప్ చేయట్లేదు. నాకు నేను వీడియో తీసుకుంటే ఇగో ఇది పరిస్థితి. ఇటు పల్లీలు ఇవంతా చూడండి, గత్తర గత్తర గాలి గాలి అన్నట్టు ఇంట్లో. అబ్బా, పొద్దున పూట అయితే మా ఇంట్లో కాదు, పిల్లలు ఉండి స్కూల్కి పోయేవాళ్ళు ఇంట్లో, పనికి పోయేవాళ్ళు ఇంట్లో ఇగో ఇట్లనే ఉంటుందేమో, గోల గోల ఉంటుంది. ఇటు ఈ పని కాదు, అటు ఆ పని కాదు, ఇంత పొద్దున్నే వీడియోలు తీసుకుంటా చేసుడు అంటే ఎంత కష్టం అంటే చాలా కష్టం. దాంట్లోనే నేను కొద్దిగా సేవ్ చేస్తున్న టయాన్ని, కొద్దిగా పెందగా లేచి జల్దీ లేచి చేసే పని చేస్తూనే ఉన్నా వాళ్ళు లేవక ముందుకే. ఎంత వీడియోలు తీయాలన్నా నేను కొంచెం సేపు ఒక 10 మినిట్స్, 8 మినిట్సే తీయగలుగుతున్నా. అంతకు మించి అయితే కూడా ఎక్కువ అయితే తీయలేకపోతున్నా. ఎందుకంటే పిల్లలు, ముగ్గురు పిల్లల్ని స్కూల్ తోలాలి, వాళ్ళ బాక్సులు కట్టాలా. ఇవాళ ఇంకోటి ఏంటంటే వీళ్ళకి దోశలు మంచిగా వస్తున్నాయి కాబట్టి వీళ్ళ ఆనందం, దోశలు, కొత్త దోశలు ఇంకా స్కూల్కి కూడా కట్టకపోతా అంటారు. అందుకోసం అయితే వీళ్ళకి ఈరోజు టిఫిన్ కూడా దోశలే, మధ్యాహ్నం లంచ్ కూడా దోశలే, ఈవినింగ్ వస్తే కూడా దోశలు అడుగుతారేమో చూడండి. అంత మంచిగా వచ్చినాయి దోశలు, అంత మంచిగా నచ్చినాయి. చట్నీ కూడా రెడీ అయిపోయింది. ఇంకో పిల్లల ముగ్గురు బాక్సులు అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది అయితే యామిని కోసం దోశ రెడీ చేసేసిన. అట్లనే రామ్ అయితే అప్పటికప్పుడు రామ్ పని ఉంది, అన్నం కట్టేసి అంటే పొద్దుగాల అన్నం అయితే వండిన, బాక్సులు అయితే ఇంకేం కట్టలేదు, కూర అయితే చేయలేదు అప్పటికి. ఇగో రాముకు దోశలు వేసిన, కానీ దోశలు వేస్తే మళ్ళీ పని ఉందనే కల్లా దోశలకి అన్నానికి చాలా తేడా ఉంటుంది కదా, అందుకోసం అయితే మళ్ళీ నాలుగు టమాటాలు కోసి పచ్చిమిర్చి ఇట్లా అన్నీ కోసి అయితే కూర అయితే చేస్తున్నా. ఇంగో ఈ హంగామా అయితే చూడండి ఎట్లా రెడీ అవుతుర్రు, ఈ మంచాల మీద ఆడుతుర్రో తెలియదు, రెడీ అవుతుర్రో తెలియదు. విషు అయితే రెడీ అవుతారు కానీ ఈ యామిని అయితే కుంభకర్ణుడు కూర్చున్నట్టు కూర్చుంటుంది. మనిషి పోయి రెడీ చేసేదాకా రెడీ కాదు, అట్లనే కూర్చుంటుంది. చూడండి, శుద్ధపూస అమాయకురాలు చూసినట్టు చూస్తుంది అనమాట. ఇంక అట్లా ఒక చెడ్డీ తానం చేసి వచ్చి ఆ చెడ్డీ వేసుకొని కూర్చుంటుంది. ఇంకా మిగతాయి వచ్చి ఆ సొక్కా వేసుకొని ఊగులాడిద్ది, ఆ గుండీలు ఎగుడు దిగుడు పెట్టుకొని. ఇంకా అమ్మన నాన్నన రావాలా, ఆమెను రెడీ చేయాలన్నమాట. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు ఇలాంటి పిల్లగాళ్ళు, కామెంట్ పెట్టండి. ఇగో మా ఇంట్లో అయితే ఇగో గిది అనమాట పరిస్థితి. ఇటు చేసుకోవాలి, అటు చేసుకోవాలి, ఇంకా అల్లకిల్ల కురుకులాడు సరిపోద్ది. కొద్దిగా రాములు వేసి ఇంక ఈ పూజ చేసుడు, ఇంకా అదో ఇదో హెల్ప్ అయితే చేస్తాడు అనమాట. ఇలా పొద్దున్నే మా ఇంట్లో అయితే పూజ అయితే అయిపోయింది. శుక్రవారం మార్నింగ్ మినీ వ్లాగ్ చూసేయండి మొత్తానికైతే. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తే సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోమాకండి. పొద్దు పొద్దుగాలైతే పనికి పోతే మట్టుకి ఈ మధ్యాహ్నానికి అన్నం కూర వండి టిఫిన్లు చేయాలంటే అది అసలు కాని పని అనమాట. ఇవన్నీ పెట్టుకొనే పెట్టుకోవద్దు. ఇంకా అట్లనే ఇంకొకటి ఏంటంటే మేము ఈ రోజు అయితే యామినికి అయితే పోస్ట్ కట్టడానికి అయితే వెళ్ళిన పోస్ట్ ఆఫీస్కి. ఆయన నేర్పిస్తూ ఉంటాడు ఫోన్లో నాకు, నేనేమో అవి మర్చిపోతూ ఉంటా, మళ్ళీ రిటర్న్ మళ్ళీ పోతా, సార్ మర్చిపోయినంట, అమ్మ నీకు ఎన్నిసార్లు నేర్పియాలంటాడు అనమాట ఆయన. ఆయన చెబుతుండు కానీ అదేందో నాకు గుర్తుండట్లే. ఫోన్పేలు గూగుల్ పేలు గుర్తుంటున్నాయి కానీ ఇక యామిని పోస్ట్ కట్టుడు అయితే అస్సలు గుర్తుండట్లేదు ఫోన్లో. అందుకోసం అయితే ప్రతిసారి పోస్ట్ ఆఫీస్ కాడికి అయితే పోతున్నాం. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న పిల్లలు ఉన్నోళ్ళు, ఆడపిల్లలు ఉన్నోళ్ళు అయితే పోస్ట్ కట్టుకోవటం చాలా సేఫ్. ఎంత లేకపోయినా 250 కానించి కూడా, 200 కానించి కూడా పోస్ట్ అయితే కట్టుకోవచ్చు. మేమైతే యామినికైతే మంత్కి వచ్చేసి 1000 అయితే ఇస్తాం. అట్లా సేవ్ అయితే చేయాలన్నమాట. పిల్లలకి వాళ్ళు చదువు అయిపోయే కల్లా జాబ్కో, వాళ్ళు చదవకపోతే మనం అనకూడదు, ఇంకా అప్పటికల్లా పరిస్థితి ఎట్లుంటుందో. వాళ్ళు చదవకపోతే వాళ్ళ పెళ్ళికో 21కి అట్లా వస్తాయి అన్నమాట. ఇంకా దేనికో దానికి ఉపయోగపడతాయి, పిల్లలకైతే సేవ్ అయితే. సేమ్ సిచ్యువేషన్ మగ పిల్లగాళ్ళకు కూడా ఉంటుంది. మగ పిల్లగాళ్ళకైతే 18 ఇయర్స్కి వస్తే కరెక్ట్గా చదివే సిచ్యువేషన్ కల్లా వస్తాయి అన్నమాట. మంత్స్ కానించే కట్టుకోవచ్చు, 3 మంత్స్, 4 మంత్స్. వాళ్ళకి ఆధార్ కార్డు ఎప్పుడు వస్తుందో అప్పటి నుంచే వాళ్ళ మమ్మీ అకౌంట్, వీళ్ళ అకౌంట్ అన్నీ జాయింట్ చేసి ఓ పాన్ కార్డు తీసుకుపోయి కట్టుకుంటే పోస్ట్లో ఉన్నంత సేఫ్గా అయితే ఎక్కడా ఉండవు. ఎక్కడ పోస్ట్లో అయినా కట్టుకోవచ్చు. చూడండి, ఆయన అయితే చూపిస్తుండు ఏం నొక్కాలి ఏందనేసి ఆ సార్ అయితే. నేనైతే నొక్కుతున్నా. ఎందుకంటే ఇప్పుడు ఆయన అంతటా ఆయన నొక్కి తర్వాత చూపించినా మనకు అర్థం కాదు కదా. అదేదో మనకు మనం నొక్కితే తొందరగా అయిపోతుంది అనేసి అయితే ఆయన మొత్తం అయితే చూపించేసిండు. నేను కూడా అయితే మొత్తం అయితే నేర్చుకున్నా. ఒక నెల కట్టకపోతే నెక్స్ట్ మంత్ అది జాయింట్ చేసి అయినా కట్టొచ్చు, లేకపోతే తర్వాతకైనా కట్టొచ్చు. అదంత కష్టమేం కాదు. ఈ చిట్టీలు, లోన్లు ఇవన్నీ అంటారా, అవి కరెక్ట్ కట్టాలా, అది 10 మందితో పని కాబట్టి. ఇది మంది మనకు ఓను కాబట్టి ఉన్నప్పుడు కట్టుకోవచ్చు, లేనప్పుడు ఖాళీగా అయితే ఉండొచ్చు అనమాట. ఉన్నప్పుడు మొత్తం ఒక్కాడ జాయిన్ చేసి అయితే కట్టొచ్చు. నేను పోయిన మంత్ కట్టలే, ఈ నెల 2000 అట్లా సేవ్ చేయొచ్చు అనమాట. మీరు కూడా.